సో ఫ్రెండ్స్, మీరు కూడా CapCut యూజ్ చేస్తున్నారా? అయితే CapCut యూజ్ చేయడం ఇప్పుడే ఆపండి, ఎందుకంటే CapCut కంటే బెస్ట్ యాప్ నేను మీకు చెప్తాను. నార్మల్గా CapCutలో మనకి వీపీఎన్ కనెక్ట్ చేసుకున్నా కూడా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తాం, కానీ నేను చెప్పబోయే యాప్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. The best effects, the best stickers, text అన్న మాట అసలు అడగనే అడగకండి. ఈ యాప్ నేమ్ అయితే వీడియో ఎండింగ్లో చెప్తా, సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. సెట్టింగ్స్ మీద క్లిక్ చేసి వాటర్ మార్క్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇది ఆన్ ఉంటుంది, జస్ట్ దాన్ని ఆఫ్ చేయండి. ఆఫ్ చేసిన తర్వాత న్యూ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేసి మీ వీడియో మెటీరియల్ అయితే మీరు యాడ్ చేసుకోండి. జస్ట్ యాడ్ చేసిన తర్వాత మీరు ఏమైనా ఎఫెక్ట్స్ యాడ్ చేయాలంటే ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోండి. జస్ట్ నేను వీడియో ఇంక్రీజ్ చేసి యాడ్ చేసిన చూడండి. కింద ఎఫెక్ట్స్ బటన్ మీద క్లిక్ చేసి మీకు నచ్చిన ఎఫెక్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చూసుకోవచ్చు ఎట్లా ఎంత మంచి ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయో వీడియోలో. జస్ట్ ఆ ఎఫెక్ట్స్ తీసుకొని యాడ్ చేసుకోండి. మీ వీడియోలో ఏ ఏ విధంగా యాడ్ చేయాలనుకుంటే ఆ విధంగా అయితే యాడ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే ఇది తీసుకున్నా. ఇది తీసుకున్న తర్వాత చూడొచ్చు వీడియో ఎలా వచ్చిందో. జస్ట్ ఈ యాప్ మొత్తం ఫ్రీగానే ఉంటుంది. ఎఫెక్ట్ని ఎంత కావాలో అంత ఎక్స్టెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను వీడియో ప్లే చేసి చూసారు ఎలా వస్తుందో. ఇంకేమైనా ఎక్స్ట్రా ఎఫెక్ట్స్ యాడ్ చేయాలంటే ఎక్స్ట్రా ఎఫెక్ట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నో లిమిట్. ఇంకా స్టిక్కర్స్ కావాలంటే స్టిక్కర్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే స్టిక్కర్ సెక్షన్ అయితే చూడండి ఎంత ఎంత మంచి స్టిక్కర్స్ ఉన్నాయి, అన్లిమిటెడ్ స్టిక్కర్స్. ఏ స్టిక్కర్ అయితే వీడియో సెట్ అవుతుందో దాన్ని జస్ట్ అక్కడ పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత వీడియో అవుట్పుట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇక్కడ చాలా స్టిక్కర్స్ ఉన్నాయి. జస్ట్ ఇప్పుడు నేను లవ్ స్టిక్కర్ అయితే తీసుకున్నా. స్టిక్కర్ తీసుకొని కరెక్ట్ పొజిషన్లో పెడుతున్నా చూడండి. మీరు కూడా మీకు కావాల్సిన వీడియో మెటీరియల్ని ఇలానే యాడ్ చేసుకొని వీడియో క్రియేట్ చేసుకోవచ్చు. కంపేరింగ్ టు CapCut ఇదైతే the best app. మనకి ఇండియాలో కావాలంటే ఎటువంటి వీపీఎన్ అవసరం ఉండదు, డైరెక్ట్ ప్లే స్టోర్ నుంచే డౌన్లోడ్ చేసుకొని వాడుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒక ఫాంట్ స్టైల్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఎంత మంచి ఫాంట్స్ ఉన్నాయో. ఏ ఫాంట్ అయితే మీ వీడియోకి బెటర్ అవుట్పుట్ లాగా ఉంటుందో ఆ ఫాంట్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక ఫాంట్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. జస్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ మీకు ఏ టెక్స్ట్ అయితే కావాలో ఆ టెక్స్ట్ అయితే ఎంటర్ చేయండి. ఇప్పుడు నేను ఈ ఫాంట్ తీసుకున్నాను, నాకైతే ఈ ఫాంట్ నచ్చింది. ఈ ఫాంట్ తీసుకున్న తర్వాత మీ టెక్స్ట్ అయితే ఏది యాడ్ చేయాలనుకుంటే ఆ టెక్స్ట్ అయితే టైప్ చేసి అక్కడ పేస్ట్ చేయండి. దానికి యానిమేషన్ యాడ్ చేయాలంటే యానిమేషన్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకేమైనా ఎక్స్ట్రా థింగ్స్ కూడా యాడ్ చేయాలంటే యాడ్ చేయొచ్చు. ఇప్పుడు నేనైతే కొన్ని యానిమేషన్స్ అయితే మీకు చూపిస్తున్నాను కదా, సేమ్ టు సేమ్ అట్లాంటి యానిమేషన్స్ మీకు ఏమైనా సెట్ అయితే యానిమేషన్స్ అయితే చూసుకోండి. జస్ట్ చూసిన తర్వాత మీరైతే ఎక్స్ ఇక్కడ చూడొచ్చు ఎంత నీట్గా వస్తుందో I love you అనే టెక్స్ట్. దాన్ని ఆ టెక్స్ట్ ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. సేమ్ టు సేమ్ CapCut లాగానే, ఇంకా CapCut కంటే the best options ఉంటాయి. కానీ కీ ఫ్రేమ్ దగ్గర కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది మన యాప్లో, బట్ అన్నీ బాగుంటాయి. ఇక్కడ మీకు కావాల్సిన మ్యూజిక్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ డివైస్లో ఉన్న మ్యూజిక్స్ కావాలంటే ఇక్కడ నుంచి యాడ్ చేసుకోండి, లేకపోతే ఇంకా చాలా మ్యూజిక్స్ అయితే ఉంటాయి ఇందులో. The best app comparing to CapCut అని అయితే బాగా అయిపోవచ్చు. ఇక్కడైతే ఏ ఫిల్టర్ కావాలంటే ఆ ఫిల్టర్ యాడ్ చేసుకొని వీడియోని అయితే మీరు the best output అయితే ఇవ్వచ్చు. ఇక్కడ స్టిక్కర్స్ కానీ ఇంకేమైనా ఎక్స్ట్రా ఇమేజెస్ అంటే ఇమేజెస్ కూడా యాడ్ చేయొచ్చు. కంపేరింగ్ టు CapCut మన ఇండియాలో వర్క్ చేయాలంటే ఇది బెస్ట్ యాప్. ప్లే స్టోర్లోనే అవైలబుల్ ఉంది. ఈ యాప్ పేరే విటా. ఈ యాప్ని డైరెక్ట్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, లేకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తే అక్కడ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ చూడొచ్చు నేను ఎంత నీట్గా అయితే ఎడిట్ చేస్తున్నా. ఇంకా కావాలంటే దీనికి యానిమేషన్స్ కానీ ఎఫెక్ట్స్ కానీ ఇంకేవేవో అన్ని CapCutలో ఏవేవి ఉంటాయో అన్ని ఫ్యూచర్స్ ఉంటాయి. జస్ట్ డౌన్లోడ్ చేసుకొని ఎడిట్ చేయండి. మీకు కావాల్సినట్టు వీడియో రెడీ అయిన తర్వాత జస్ట్ పైన ఎక్స్పోర్ట్ సింబల్ మీద క్లిక్ చేసి ఏ రెజల్యూషన్లో అయితే మీకైతే వీడియో కావాలో ఆ రెజల్యూషన్లో డౌన్లోడ్ చేసుకోండి. ఫోర్ కే కానీ టూ కే కానీ వన్ ఎయిటీపీ కానీ ఎలా కావాలంటే అలా డౌన్లోడ్ చేసుకోండి. జస్ట్ సేవ్ మీద క్లిక్ చేసి వీడియో మొత్తం సేవ్ అవుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది. నచ్చితే జస్ట్ లైక్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for this video watching.